నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదివేల నూట పదిహేడు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదకొండు వందల డెబ్భై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే ಪದ ಗ್ರಾಮಗಳ ಬಂಗಾರಂಧರ తొంభై రెండు వేల ఏడు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఇరవై రెండు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు పన్నెండు వందల ఇరవై రూపాయల వద్ద వంద గ్రాములు పన్నెండు వేల రెండు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఇరవై రెండు వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కొవైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల డెబ్బై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల మూడు వందల ముప్పై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల యాభై పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల ఎనిమిది వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల ఆరు వందల నలభై నాలుగు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై ఆరు వేల నాలుగు వందల నలభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల మూడు వందల రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఎవరిన ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి బిల్డర్ దద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్